పల్నాడు జిల్లా నరసారావు పేటలోని కలెక్టరేట్ లో ఏర్పాటు చేసిన ప్రజా సమస్యల పరిష్కారంలో భాగంగా గ్రీవెన్స్ కార్యక్రమంలో జాతీయ చేతి వృత్తుల ఐక్య వేదిక పార్టీ నరసారావు పేట పార్లమెంట్ ఇన్ఛార్జ్ జెట్టిపాలెం వెంకటేష్ జాంబోవరాజు పల్నాడు జిల్లా కలెక్టర్ అరుణ్ బాబును కలిసి మాచర్ల పట్టణంలోని శ్రీశైలం రోడ్డులో ఉన్న విరాట్ నగర్ పక్కనే ఉన్న ఫారెస్ట్ భూమిని అటవీ హక్కు చట్టం కింద గ్రామీణ ప్రాంతాలకు చెందిన వలస కళాకారులకు ఒక్కో కళాకారుడికి రెండు సెంట్ల చొప్పున ఇళ్ల స్థలాల కోసం ఫారెస్ట్ భూమిని సొసైటీకి మంజూరు చేయాలని పల్నాడు జిల్లా కలెక్టర్ అరుణ్ బాబుకు మాచలపట్నంలో పత్రం కళాకారులకి బహు కళాకారులకి రైతుకులు మహిళలకి అగ్రవర్ణాల పేదలకు కూడా ఇక్కడ వచ్చి జీవించే వారికి మా సంఘంలో మరి గత ప్రభుత్వంలో ఎంక్వైరీ చేసి వేల ఎకరాలు కేసీపీ ఫ్యాక్టరీ యాజమాన్యానికి ప్రభుత్వ అధికారులు దారా దత్తం చేశారు అక్రమ లీజులు కూడా వందల ఎకరాలు ఇవ్వడం జరిగింది పేదవాడు నివసించడానికి రెండు చెంకులు స్థలం ఇవ్వాలని ఐదు సంవత్సరాల పోరాటం చేసిన గత ప్రభుత్వంలో ఎంక్వైరీ చేసి ఎంక్వైరీ వరకు చేసి మరి ఆగిపోయిందని మన కలెక్టర్ గారికి వివరించడం జరిగింది ఎస్ ఎస్టీలంటే జానపద కళాకారులకి ఇక్కడ వచ్చి జీవించే వారికి శ్రీశైలం రోడ్లోని నగర్ పక్కన ఉన్న ఖాళీ పారిస్టర్ భూమిని డీనోటిఫై చేసి గవర్నమెంట్ యాల్విషన్ ప్రకారం కూడా మేము డబ్బు కడతామని మా సొసైటీకి ఆ భూమిని అప్పగించమని ఎన్నో పోరాటాలు చేసిన సంగతి మీడియా మిత్రులకి పత్రికా విలేకరులకి ప్రజలకు తెలుసు